వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడతడు. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.
నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్లోని నగర డిప్యూటీ మేయర్ కార్యాలయంలో రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన తెలుగు తమ్ములతో కలిసి కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే సిబిఎన్ సార్ అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ సీనియర్ నాయకులు దార్ల వెంకటేశ్వర్లతో కలిసి వందలాది మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం రూప్ కుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో తమ నాయకుడు చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు అస్మా మైనుద్దీన్, గోగుల నాగరాజు, నాయకులు నిఖిల్ కుమార్ రెడ్డి, వడ్లమూడి చంద్ర, అల్లంపాటి జనార్దన్ రెడ్డి, మైనార్టీ నాయకులు హాజీ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి రూపాల నాయకత్వం, వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం, వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం, రూపన్న నాయకత్వం, రూపన్న నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ మరియు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్థానిక కార్పొరేటర్లు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సుల వల్ల మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని చెప్పి, ఈ రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి ఆ భగవంతుని ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలని చెప్పి, రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మరింత ఉత్సాహంతో పనిచేస్తూ తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎలా పనిచేశారో అంతే చురుకుగా ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి మరింతగా రాష్ట్ర అభివృద్ధి కొరకు కష్టపడి పనిచేసేదానికి ఆ భగవంతుడు అన్ని విధాల సహకారం అందిస్తాడని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
జన్మదిన శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తూ అమరావతి రూపకల్పనకు కృషి చేస్తున్న మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. మీ కొల్లూరు బాలకృష్ణ చౌదరి, టీడీపీ నగర ప్రధాన కార్యదర్శి, నెల్లూరు. తెలుగు జాతి గర్వించే జాతీయ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు. నిత్య కృషివలుడు, కాలంతో పోటీపడే సూర్యుడు, కార్యసాధనలో పట్టువదలని విక్రమార్కుడు, విలువలెరిగిన నాయకుడు, రాజధాని అమరావతి రూపశిల్పి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ జ్యోతిబాబురావు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, కావలిపట్టణం.